WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ప్రతి మనిషి జీవితంలో ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే అది పితృదోషంతో ముడిపడి ఉంటుంది. పితృదోషం ఉంటేనే ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది, ముఖ్యంగా ఈ రోజుల్లో అని చెప్తున్నారు. అయితే మీరు ప్రతి నెల తీసుకువెళ్తూ ఉంటారు. ఈ నెల ఇప్పుడు పితృదోష నివారణకి మోక్షనారాయణ బలి పూజకి గోకర్ణ తీసుకువెళ్తున్నారు. మరొక్కసారి ఎవరెవరు చేయించుకోవాలి, చేయించుకుంటే ఫలితాలు ఏంటి, ముఖ్యంగా ఏ దోషాలు ఉంటే చేయించుకోవాలి, ఏ డేట్ని తీసుకువెళ్తున్నారు కూడా కొంచెం చెప్పండి గురుగారు.
ఎవరింట్లో అయితే బయటికి చెప్పుకోలేని లోపల మింగలేనటువంటి కష్టాలు ఉంటాయో, ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, డబ్బులు బయట వాళ్ళకి ఇచ్చి వెనక రాకపోవటం, వీళ్ళు అప్పులు చేసి తీర్చలేకపోవటం, సంపాదించిన సంపాదన వృధా ఖర్చులుగా ఖర్చు అయిపోవటం, అవసరాలకి డబ్బు లేక బాధపడేటువంటి వాళ్ళు కానీ, అలాగే ఎంతో కష్టపడి చదువుకున్నటువంటి వాళ్ళకి ఉన్నతమైనటువంటి ఉద్యోగ స్థానం లేకపోవటం, ఉద్యోగం చేరినా ఎంతసేపటికి ఇరవై వేలకి ముప్పై వేలకి అక్కడక్కడ జీతాలకు చేస్తూ ఉన్నతమైనటువంటి స్థానాలు చేరలేకపోవటం, అలాగే వివాహం కాని వ్యక్తులు ఇప్పుడు ఇరవై ఎనిమిదేళ్ళు ఇరవై తొమ్మిదేళ్ళు ఓకే పర్లేదు, ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళు వచ్చినా కూడా పెళ్ళిళ్ళు కాకుండా బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళు, అలాగే వివాహం కావడం కోసం అనేది ఒకటైతే వివాహం వద్దు అనేటువంటి పిల్లల కోసం తల్లిదండ్రులు చేయటం ఒకటి, వివాహం అయిన తర్వాత దాంపత్య జీవితం ఆనందమయంగా ఉండడానికి ఒకటి, అలాగే వీళ్ళిద్దరూ ఆనందంగా ఉన్న సంతానం లేకపోతే ఆడవాళ్ళ జీవితం సంపూర్ణం కలిగేది ఎప్పుడు? సంతానం కలిగినప్పుడే.
అవును,
ఆ సంతానం కోసం పక్క వాళ్ళకి పిల్లలు పుట్టినప్పుడు మనకి పిల్లలు పుట్టలేదు అని చెప్పి బాధ, వీళ్ళని కొంతమంది అవాయిడ్ చేయటం, పెళ్ళైన ఐదేరు సంవత్సరాలైనా ఎనిమిది సంవత్సరాలైనా పిల్లలు పుట్టలేదు అని చెప్పి అవాయిడ్ చేయటం, అది ఇంకా నరకం.
అది ఇంకా పెయిన్ అనిపిస్తుంది.
కాబట్టి సంతానం లేనటువంటి వాళ్ళకి నిజంగా ఒక మాట చెప్తానన్నా, అమ్మాయి పుట్టింది అని చెప్పి తల్లిదండ్రులు కోడల్ని కొడుకుని దూరం పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి చెప్తున్నా, పక్కనుండేటువంటి సంతానలేమి సంతాన సాఫల్య కేంద్రాలు ఉన్నాయి కదా, అక్కడ చూడండి ఒక్కసారి ఎంత బాధలు పడుతున్నారు. అది అమ్మాయి పుడితే ఏమైంది, అబ్బాయి పుడితే ఏమైంది, ఎవరైనా ఒకటే. అసలు సంతానం కలగనే, అంతకుముందు కూడా చెప్పా, వంశాభివృద్ధి కలగాలంటే అబ్బాయి పుడతాడేమో, అదృష్టం ఉంటే అమ్మాయి పుడుతుంది, లేకపోతే అమ్మాయి పుట్టదు, అనుమానమే లేదు.
లక్ష్మీదేవి అమ్మ
లక్ష్మీదేవి కదా, అలాంటిది సంతాన సాఫల్య కేంద్రాలకు వెళ్తే బాధ తెలుస్తుంది మనకి, ఎంత బాధపడుతున్నారో సంతానం లేక. అమ్మాయి కానివ్వండి అబ్బాయి కానివ్వండి, సంతానం కావాలి అనుకునేటువంటి వారికి, అలాగే పుట్టిన సంతానం ఆరోగ్యవంతంగా ఉండడానికి ఇక్కడ నిజంగా ఈ మధ్య కాలంలో నేను చూస్తున్నటువంటి జాతకాలలో ఎక్కువగా ఈ మానసికమైనటువంటి స్థితి సరిగా లేకపోవటం, ఎదుగుదల కరెక్ట్గా లేకపోవటం, ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయి.
పిల్లల్లో
చెవుడు, ఈ చిన్నప్పుడే కళ్ళు సరిగా కనపడక ఇంతింత అద్దాలు వేసుకొని కళ్ళజోళ్ళు పెట్టుకొని చెవిటి మిషన్లు పెట్టుకొని పళ్ళు సరిగా లేక ముక్కు సరిగా లేక ఇలా చాలా రకాల అంగవైకల్యాలతో పుట్టడం.
అద్దాలు, అవును,
ఇలాంటివి లేకుండా సత్సంతానం కలగడం కోసం, అలాగే కలిగిన తర్వాత కూడా వాళ్ళు మంచి విద్యాబుద్ధులు నేర్చుకునేలా, మనం చెప్పిన మాట వినేలా, మూర్ఖులు కాకుండా, శాడిస్టులు కాకుండా, మనం ఎలా మన తల్లిదండ్రులతో అయితే ప్రవర్తించామో మన పిల్లలు కూడా అలానే ఉండాలని మనం కోరుకుంటాం. కాబట్టి అలాంటి సద్బుద్ధి సత్ప్రవర్తన కలిగినటువంటి పిల్లలు పుట్టాలన్నా, అలాగే వాళ్ళు మళ్ళీ పరిగి పెరిగి పెద్దవాళ్ళై మంచిగా మంచి జీవితం కొనసాగా కొనసాగించాలనుకున్నా, ఇట్లాంటివన్నీ కూడా నిజంగా ఒక మాట చెప్పాలంటే పితృదోష కారకాలు, దాంట్లో అనుమానమే లేదు. పితృదోషం ఉంటేనే ఈ రకమైనటువంటి సమస్యలకి ఎక్కువగా ఇదవుతూ ఉంటుంది. దీంతో పాటు ముప్పై సంవత్సరాలకి ముప్పై సంవత్సరాలకి heart, brain stroke, cancer, kidney, liver ఇవి ఎక్కువగా చూస్తున్నాం మనం. ఇటీవల కాలంలో అతి ఎక్కువగా చూస్తున్నది ఏంటంటే వయసుతో సంబంధం లేకుండా మొన్న ఒకళ్ళు నా దగ్గరకు వచ్చారన్న, అన్న, వదిన, అక్క, చెల్లి, తల్లి, తండ్రి, మళ్ళీ బావ, బావుమర్దులు, మేనమామలు, మేనత్తలు అందరూ సూసైడు, క్యాన్సరు, హార్ట్ ప్రాబ్లంతోనే చనిపోయారు.
వయసుతో సంబంధం లేక
ఉన్నది వీళ్ళిద్దరే, భార్య భర్త అంతే, మొత్తం కొలాప్స్ అయిపోయారు.
ఫ్యామిలీ మొత్తం అది
ఏంటి కారణం అంటే దీంట్లో ఎనిమిది మంది కనీసం సూసైడ్ ఉన్నారు. ఒక నలుగురికి హార్ట్ క్యాన్సర్తో ఓ నలుగురు పోయారు. ఉన్నది వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరికి చివరి భయం వేస్తుంది.
సూసైడ్ మరణాలు ఎందుకు జరుగుతూ ఉంటాయి గురుగారు జనరల్గా?
ముఖ్యంగా నాన్న మాట చెప్పానంటే ఈ శుక్ర కుజుల కలయిక ఏదైతే ఉంటుందో, రాహుకేతువులు, శుక్రుడు, కుజుడు, గురుడు, రవిగ్రహ స్థితి ఏదైతే ఉంటుందో, మానసికమైనటువంటి అస్థిమితత, అధైర్యం ఇట్లాంటివన్నీ కూడాను, అలాగే ప్రతి చిన్న వాటికి కూడా సెన్సిటివ్గా ఆలోచిస్తారు. చిన్న చిన్న వాటికి మనం వింటుంటాం కదా, టెన్త్ క్లాస్ చచ్చిపోతే ఫెయిల్ అయిపోతే చచ్చిపోయారు, ఊరేసుకొని నీళ్ళలో దూకి చచ్చిపోయారు, ఇలాంటివి వింటూ ఉంటాం మనం.
అవునవును.
ఇవన్నీ కూడాను సెన్ అతి ఎక్కువగా ఆ సెన్సిటివిటీ మరీ ఓవర్ పర్సంటేజ్ ఉండడం వల్ల ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన పూర్వీకుల దగ్గర నుంచే వస్తున్నాయి. మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి వచ్చేటువంటి స్త్రీ శాపాలు, పితృదోషాలు ఏవైతే ఉన్నాయో వీటి ద్వారానే వస్తూ ఉంటాయి. అంత సెన్సిటివిటీ ఉండడం, సూసైడ్ చేసుకోవాలనేటువంటి థాట్. నిజంగా అలాంటి వాళ్ళు కూడా నేను చెప్పేది ఏంటంటే సూసైడ్ చేసుకోవడానికి చాలా ధైర్యం కావాలి. ఆ ధైర్యం మీద బ్రతకడానికి ఉపయోగిస్తే బాగుంటుంది కదా, చచ్చిపోయేదానికి ముందు. ఇంకో ప్రయత్నం చేయండి, ఇంకో ప్రయత్నం చేయండి. గజనీ మహమ్మద్ దండయాత్ర చేసినట్టు మనం చేస్తూనే ఉండాలి. ఎక్కడ ఒక చోటైతే గ్యారంటీ సక్సెస్ అయితే వస్తుందిగా కదా.
అదేగా జీవితం అంటే
అదే ఇవాళ పొద్దున కూడా ఒకళ్ళు వస్తే అంతా అయిపోయింది గురువుగారు, మా పర్ మా జీవితం నైంటీ ఎయిట్ పర్సెంట్ అయిపోయింది, టూ పర్సెంట్ మాత్రమే ఉంది, లాస్ట్ ప్రయత్నంగా మీ దగ్గరకు వచ్చి మీ వీడియో చూసాము. ఆయన చెప్పిన మాట కూడా ఏంటంటే, నేను చిన్నప్పుడు తల్లిదండ్రులు చనిపోయారు, అక్కకి పెళ్లి చేశాడు, పెం పెంచి తనే దగ్గరుండి చదువుకున్నాడు, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగం సంపాదించాడు, అంతా అయిపోయింది. ఆరుద్ర నక్షత్రం మొన్న వచ్చింది, మనం చెప్పుకున్నాం పౌర్ణమి తర్వాత నేను సోమవారం రోజున వచ్చింది అని చెప్పుకున్నాం.
సోమవారం.
అరుణాచలం వెళ్ళి అక్కడి నుంచి ఆరుద్ర నక్షత్రం రోజున హైదరాబాద్ వచ్చి ఏదో శివాలయంలో, పాత శివాలయంలో అభిషేకం చేయించుకొని నా జీవితానికి ఒక గమ్యాన్ని, ఒక దారిని చూపించి దేవుడా అని చెప్పి పరమేశ్వరుడికి నమస్కారం చేసుకున్నట్ట. చేసుకొని ఇట్లా వాట్సాప్ ఓపెన్ చేయగానే ఎవరో మన వీడియో పంపించారు. అని నాకు చెబితే అనిపించింది ఇది కాకతాళీకం కావచ్చు, కానీ ఆయనకి మాత్రం గొప్ప వరంలాగా అనిపించింది. ఇది పంపించారు. వెంటనే నేను మీ అపాయింట్మెంట్ తీసుకున్నా, మీ దగ్గరకు వచ్చాను. అసలు వాటి రోజు నేను వరంగల్ వాళ్ళది, మేము వెళ్ళిపోవాలనుకుంటున్నాం, కానీ మీ దగ్గరకు వచ్చామని అన్నారు.
చూడండి,
పరమేశ్వరుడి సంకల్పం ఇదే. సో దీంతో నా జీవితం మారుతుంది. ఇది పరమేశ్వరుడు చూపించాడు, మిమ్మల్ని చూపించాడు నాకు, మీ ద్వారా ఒక మార్గం దొరుకుతుందని మిమ్మల్ని నమ్ముకొని మీ దగ్గరకు వచ్చాను. నేను గ్యారంటీ మీతో పాటు నేను గోకర్ణం వస్తున్నాము, తప్పనిసరిగా నాకుండే సమస్యలన్నీ తొలగిపోతాయనేటువంటి నమ్మకం మీ వీడియో చూస్తేనే కలిగింది. మిమ్మల్ని కలిసిన తర్వాత ఇంకా నాకు స్ట్రాంగ్ బిలీవింగ్ వచ్చింది. సో తప్పనిసరిగా మేము వస్తామని చెప్పాను అన్నాడు. అంటే అలాంటి పరిస్థితుల్లో కూడాను పరమేశ్వరుడు ఎక్కడో చోట సంకల్పాన్ని ఇస్తాడు. నన్ను ఒక మనిషి మానవ జీవితాన్ని ఒక చోట టర్నింగ్ తిప్పుతాడు. ఆ టర్నింగ్ తిప్పేటువంటి సమయం కోసం మనం వెయిట్ చేస్తూ మన ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. ఖాళీగా కూర్చున్న పరమేశ్వరుడు కూడా హర్షించడు కదా. కాబట్టి మనం చేసేటువంటి ప్రయత్నం మనం చేస్తూ ఆ యొక్క పరమేశ్వరుడిని నమ్ముకుంటే తప్పనిసరిగా సరిగా ఎక్కడ చోట దారి చూపిస్తాడు. అలాంటి ఇలాంటి మాటలు ఇటీవల కాలంలో కొన్ని వందల మంది దగ్గర నేను విన్నా. ఈవెన్ గోకర్ణంలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, మీ వీడియో చూసాం, మేము దీనికి వస్తున్నాం, మీ వీడియో చూసాం, చాలా బాగా చెప్తున్నారు,
నాకైతే ఎన్ని కాల్స్ చెప్పలేను కాల్స్ నేను.
మా మేము అనుకున్న మాకున్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో కరెక్ట్గా మీరు చెప్తున్న ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కటి మా ఇంట్లో ఉన్నాయి.
అవును,
ఇట్లా ప్రతి ఒక్కళ్ళు వికలత్ర యోగం కూడా నన్ను రెండో వివాహ యోగాలు కూడా జరుగుతుంటాయి చూడండి. ఇవి కూడా పితృదోష స్త్రీ శాప అతి ఎక్కువగా జరుగుతున్నటువంటి ఇది.
ఈ మధ్య కాలంలో కూడా ఎక్కువగా ఉంది. అవును అవును,
అలాంటిది ఇలాంటి దోషాలు పోవాలి అంటే తప్పనిసరిగా మోక్షనారాయణ బలి చేయించాలి. అందులోనూ మరలా మరలా చెప్తున్నాను, అశ్వని ఆరుద్ర మఖ స్వాతి మూల శతభిషం రోహిణి హస్త శ్రవణం మృగశిరా చిత్త ధనిష్ట పునర్వసు విశాఖ పూర్వాభాద్ర పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర ఆశ్లేష. ఈ పంతొమ్మిది నక్షత్రాల్లో మీ ఇంట్లో ఏ నక్షత్ర జననం ఎవరికి జరిగినా పితృదోషం ఉన్నట్టే లెక్క, దాంట్లో అనుమానమే లేదు.
మాకుందని ఎలా తెలుస్తుంది అని చాలా మంది కాల్స్ చేస్తున్నారు.
ఈ నక్షత్రాలు ఉంటే ఈ నక్షత్రంలో తల్లిదండ్రులు అందరికీ ఈ నక్షత్రం ఉండాల్సిన అవసరం లేదు. ఈ నక్షత్రంలో ఏ ఒక్కళ్ళు జననం జరిగినా మన తల్లిదండ్రులది కావచ్చు, మనది కావచ్చు, మన పిల్లలది కావచ్చు, ఏ ఒక్కళ్ళ జననం ఈ నక్షత్రాల్లో ఏ నక్షత్రంలో జరిగినా మీ ఇంట్లో పితృదోషం ఉందని గుర్తించండి తప్పనిసరిగా. ఇంకోటి కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా పితృదోషం ఉంటేనే చూస్తారు, ఉంటేనే నన్ను కలుస్తారు, లేకపోతే నాకు కనెక్ట్ అవ్వరు గాక అవ్వరు. ఎవరు ఎన్ని చెప్పుకున్నా ఏం మాట్లాడుకున్నా దీని గురించి నిస్సందేహంగా చెప్తాను. నేను దానికి కావాలంటే కావాలంటే వాడికి రూఢి మొత్తం రుజువు చేసి చూపిస్తాను నేను, దాంట్లో అనుమానమే లేదు, నేను రుజువు చేసి చూపిస్తా సశాస్త్రీయంగా. కాబట్టి తప్పనిసరిగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడాను మోక్షనారాయణ బలి అనేటువంటి పూజ చేయించుకోవడానికి అర్హులు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. అలాంటి వాళ్ళకి ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకి మన కొత్తపేట నుంచి బస్సు బయలుదేరుతుంది. అంతేకాకుండా మనం ఇందాక కూడా అనుకున్నాం, ఇరవై తొమ్మిదో తారీఖు అమ్మవారి కళ్యాణం చేస్తున్నాం, ప్రత్యంగిరి అమ్మవారి కళ్యాణం.
అవును, ప్రత్యంగిరి అమ్మవారి కళ్యాణం.
కాబట్టి రావాలనుకునేటువంటి వారు దయచేసి తొమ్మిది గంటలకే రాండి, అమ్మవారి పరమేశ్వరి కళ్యాణం చూడండి, ప్రసాదం ఇంట్లో కూడా వంట చేసుకోకుండా మీకు ఆ కష్టం కూడా ఇవ్వటం లేదు నేను. కాబట్టి చక్కగా రాండి, ఇక్కడే భోజనం చేయండి. పెళ్లి భోజనం అంటే కళ్యాణ భోజనం అంటే ఇంకా మనం ఒక పెళ్లి భోజనం చేస్తే ఆనందంగా ఉంటాం.
అమ్మవారి పెళ్లి భోజనం అంటే అదృష్టం ఉండాలి, అదృష్టం ఉండాలి, అదృష్టం ఉండాలి.
అలాంటిది అమ్మవారి కళ్యాణ భోజనం అంటే నిజంగా నాన్న అదృష్టం ఉండాలి. అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించండి, అన్నప్రసాదాన్ని స్వీకరించండి, చక్కగా బస్సు ఎక్కండి. పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారి సమేతంగా మనతో వస్తాడు తప్పనిసరిగా, అవునా?
అబ్బా, ఏం కలయిక ఏమీ లేదు.
ఇంకంతమించి కావాల్సింది ఏముంది? అమ్మవారు ఆ పరమేశ్వరుడు పార్వతీ సమేతంగా మనతో పాటు వచ్చి ఈ యొక్క మోక్షనారాయణ బలి అనేటువంటి పూజా కార్యక్రమాన్ని మార్గశిర బహుళ అమావాస్య ముప్పయో తారీఖు సోమావతి అమావాస్య, సోమవారం కూడా కలిసి వచ్చింది సోమావతి అమావాస్య. కాబట్టి ఆ అమావాస్య రోజున పూజ పూజ జరుగుతుంది. మరలా ముప్పయో తారీఖు సాయంత్రం బయలుదేరటం జరుగుతుంది. ముప్పై ఒకటో తారీఖు ఆయన అందరికీ చెబుతున్నా, మరలా మరలా ముప్పై ఒకటో తారీఖు తప్పనిసరిగా హైదరాబాద్లో ఉంటాం. దేనికంటే కొంతమంది ముప్పై ఒకటో తారీఖు అందరూ గెట్ టుగెదర్స్ అని సెలబ్రేషన్స్ ఇవన్నీ చాలా మంది ఉంటారు కదా.
థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్. అవునవును. ఈ సంవత్సరానికి ఏమైనా కర్మలు ఉంటే లాస్ట్ డే చక్కగా అన్ని.
ఆంగ్ల సంవత్సరాది కావచ్చు, సంవత్సరం అంతం ముందు రోజు మీకుండేటువంటి సకల కర్మల్ని విముక్తి చేసుకొని కొత్త సంవత్సరంలో నూతన ఆంగ్ల సంవత్సరాదిలో నూతన ఉత్సాహంతో నూతన సంకల్పంతో పరమేశ్వరుడి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో అడుగుపెట్టండి.
అవును.
అక్కడి నుంచి జయం జయం జయం.